ఎక్కడి నుంచి?
మిడ్ మానేరు.
మిడ్ మానేరు డ్యామ్ మీద నుంచి మనం ఉన్నాము.
ఉత్తమ్ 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 మిడ్ మానేరు కాదు, ఉట్టిగా ఖాళీగా పడి ఉన్న మిడ్ మానేరు నుంచి.
ఎండిపోయినటువంటి మిడ్ మానేరు. ఒకసారి మీరు ఇటు చూస్తే అంతా అగో ఆ కేవలం ఆ గే ఆ గేట్ల కాడ మాత్రమే కొంచెం వాటర్ ఉన్నాయి, అది కూడా డెడ్ స్టోరేజ్ అన్నమాట.
అది డెడ్ డెడ్ స్టోరేజ్ లెవెల్ అది.
అది అవి ఎందుకు ఉంచిర్రయ్యా అంటే తాగునీళ్ళ కోసం, కొంత ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు ఇచ్చేటందుకోసం
అవి అంటే అవి గేట్ల నుంచి కూడా కిందికి పోయే పరిస్థితి ఉండదు. ఆ గేట్ల దాకా గేట్లు ఇంకా పైకి ఉంటాయి.
ఉండదు ఇక.
ఆ గేట్ గేట్ స్లాబ్ ఉంటుంది.
ఆ డెడ్ స్టోరేజ్ ఆ వాటర్ ఉన్నా కానీ మనం దేనికి వాడలేం, బయటకి ఇచ్చేటువంటి ఉండదు, పోదు.
డెడ్ స్టోరేజ్ దేనికి బయటికి గేట్ల నుంచి బయటికి ఇడవలేము, ఆ కాలువలలో కూడా పోదు. ఇగో ఇక్కడ చూసినా మనం ఇక్కడ హెడ్ రెగ్యులేటర్ లాగా ఉంది, ఇళ్ళకెళ్ళి పోయే పరిస్థితి కూడా లేదు.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఒక నిమిషము. సో మనం ఇప్పుడు మిడ్ మానేరు దగ్గర ఉన్నాము. మిడ్ మానేరు ఆ ఎండిపోయినటువంటి డెడ్ స్టోరేజ్ లో ఉన్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. దాంతోపాటు కొన్ని పేపర్లు వచ్చినటువంటి వార్తలు చూద్దాం. దాంతోపాటు నిన్న గవర్నమెంట్ ఎప్పుడైతే బీఆర్ఎస్ వాళ్ళు పోయి ఇక్కడ ఇన్ని లక్షల క్యూసెక్కుల నీళ్లు పోతా ఉన్నాయని మేడిగడ్డ దగ్గర వాళ్ళు మాట్లాడడము, వాళ్ళు మాట్లాడిన తర్వాత వీళ్ళు దాని మీద ఆ రోజే Uttam Kumar Reddy గారు ప్రెస్ మీట్ పెట్టడము, నిన్న మేము చాలా విషయాలని మాట్లాడినాం, ప్రస్తావించినాము. అవి ఇవాళ ఎడిటింగ్ అయ్యి రేపటి లోపల మీకు అందు అందుబాటులో చేస్తాము. అంటే గోదావరి నీళ్ళు ఎట్టెట్లు వస్తాయి, ఏంది కథ, అసలు ఏంటి అనేది కాళేశ్వరం మీద మొత్తం మళ్ళీ ఒక మినీ సైజు డాక్యుమెంటరీ మేము రికార్డ్ చేసినాము. ఇవాళ సాయంత్రము లోపల హైదరాబాద్ చేరుకొని రేపటి లోపు మీకు అది అందిస్తాము. అంటే తెలంగాణకి నీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కువగా వస్తాయి, ఎక్కడి నుంచి ఏ విధంగా ఉండ ఉంటుంది అనేది మీకు అందులో అంత క్లియర్గా వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం. అందరికీ అర్థమయ్యే రీతిలో, అంటే ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో అసలు వాటర్ ఏంది, ఏడంగా ఎట్లెట్లా ఏంది కథ అనేది కూడా మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం. అయితే ఇప్పుడు మేడిగడ్డ దగ్గర అంత వాటర్ పోతున్నాయని ఎప్పుడైతే వీళ్ళు వెళ్ళి అది చేసిర్రో, అది చేసిన తర్వాత మన గవర్నమెంట్ ఏం చేసిందంటే వెంటనే ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసింది. ఎవరు? Uttam Kumar Reddy గారు ప్రెస్ మీట్ కండక్ట్ చేసి ఏమంటారు Uttam Kumar Reddy గారు, అయ్యా మేము కేసీఆర్ కట్టినటువంటి కాళేశ్వరాన్ని మేము వాడుకోవడం లేదు అని చెప్పి ముచ్చట.
మేము కట్టిన ఎల్లంపల్లి నుంచే ఇస్తున్నాం, నీళ్ళు ఇస్తాను.
మేము కట్టిన ఎల్లంపల్లి నుంచే నీళ్ళు ఇస్తాం, కేసీఆర్ కట్టిన కాళేశ్వరాన్ని మేము వాడము, మేము ఎల్లంపల్లి నుంచే నీళ్ళు ఇస్తామంటున్నారు. ఆ ఎల్లంపల్లి భాగవతం కూడా నిన్న నేను నేను ఒక వీడియోలో మనము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినాం. ఏమైంది, ఏంటిది కథ అనేది. శ్రీపాద ఎల్లంపల్లి మొత్తం ఉన్నది ఇరవై టీఎంసీల కెపాసిటీ, దాని ఆ రిజర్వాయర్ మొత్తానికి దానికి ఉన్న కెపాసిటీ ఇరవై టీఎంసీలు. ఇప్పుడు అక్కడ అవైలబుల్ గా ఉన్నది పదిహేడు టీఎంసీలు మాత్రమే. అందులో పదిహేడు టీఎంసీలలో కూడా ఒక నాలుగు టీఎంసీలు ఐదు టీఎంసీలు డెడ్ స్టోరేజ్ అనమాట.
డెడ్ స్టోరేజ్ ఉంటుంది,
సో అవి ఆ వాటర్ ఉన్నా కానీ మనం ఎత్తిపోసుకున్నటువంటి పరిస్థితి ఉండదు. పోనీ అందులోకి పెద్దగా వరద వస్తా వరద వస్తా ఉందంటే అది ఏం లేదు. ఇప్పుడు వన్ టీఎంసీ నిన్నటికి ఉంది, అంటే పదకొండు వేల క్యూసెక్కులు నిన్నటికి వస్తున్నటువంటి ఇన్ఫ్లో. మరి ఇవాళ అది ఎంత తగ్గింది ఏంది అనేది ఇవాళ మధ్యాహ్నం లోపల ఆ రిపోర్ట్ కూడా వస్తుంది, దాన్ని కూడా మీకు ఎక్కడో ఒక దగ్గర అందిస్తా. నాకు తెలిసి నిన్నటికి వాటికి అంత లేదన్నా ఒక నాలుగైదు వందల నాలుగైదు వేల క్యూసెక్లు డౌన్ ఫాల్ అవుతుంటది.
తగ్గే ఉంటుంది ఖచ్చితంగా.
సో కాబట్టి ఇప్పుడు అక్కడ వరద కూడా పెద్దగా రావడం లేదు, వన్ టీఎంసీ మాత్రమే వస్తా ఉంది. మరి ఇప్పుడు ఎల్లంపల్లి నుంచి ఎత్తిపోయాలంటే ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయి ఎల్లంపల్లి తర్వాత? తెలంగాణకు మనం రిజర్వాయర్ అంటే స్టోర్ చేసుకునేటువంటి కెపాసిటీ కూడా ఎల్లంపల్లి తర్వాత నుంచి ఎక్కువగా, అంటే మనం చేసుకుంటే అవి పనికొచ్చేటివి.
అవును,
ఇప్పుడు సపోజ్ ఆ శ్రీపాద ఎల్లంపల్లి ఎంత నింపినా ఇరవై టీఎంసీలే ఉంటది. దాని తర్వాత ఒక వరద ఎక్కువ వస్తే దాన్ని ఎక్కడికి నింపుకోవాలి? మిడ్ మానేరు నింపుకోవాలి, దీని కింద ఉన్నటువంటి లోయర్ మానేరు నింపుకోవాలి, ఈ మిడ్ మానేరు నుంచి ఇట్లా అనంతగిరి ఎత్తుకపోవాలి, ఆ నుంచి రంగనాయక సాగర్ తీసుకుపోవాలి, ఆ నుంచి మల్లన్న సాగర్ తీసుకుపోవాలి, ఆ నుంచి కింద ఉన్నటువంటి కొండపోచమ్మ కానీ గంధమల్ల కానీ అటు బస్వాపూర్ కానీ, ఇట్లా ఈ రిజర్వాయర్లు అన్ని నింపుకుంటా పోతే దాదాపు ఒక వందకు పైచిలుకు టీఎంసీలు మనకు కావాల్సి ఉంటుంది. ఒక్క నేను మిడ్ మానేరు లెక్కనే చెప్తా. ఇప్పుడు మనం నిలబడేటువంటి మిడ్ మానేరు లెక్క దీని దీని కెపాసిటీ ఎంత అంటే ఇరవై ఆరు టీఎంసీలు, ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది ఐదు టీఎంసీలు అనమాట.
టీఎంసీలు.
సో ఇరవై ఆరు టీఎంసీలు కావాలి దీనికి, ఇది నిండాలంటే. ఇప్పుడు వీళ్ళు నిన్న పంపులు ఆన్ చేసిరు కదా, ఏడా మేడిగడ్డ నంది మేడారం దగ్గర, మేడిగడ్డ అంటే నంది మేడారం దగ్గర ఈ బుంగల పంపులు ఆన్ చేసిరు కదా, అవి నాలుగు పంపులు ఆన్ చేసిరు.
నంది మేడారం, నంది మేడారం దగ్గర.
అది ఆన్ చేసినాక నైట్ లోపల వీడికి వచ్చిన లక్ష్మీపూర్కి అని చెప్పేసి లక్ష్మీపూర్ పంపులు రాత్రి ఆన్ చేసిరు. సో ఇప్పుడు అంటే పంపులు ఆన్ చేసిరు, ఇప్పుడు ఇందులోకి వాటర్ వస్తాయి, ఇవాళలో రేపట్లోనో ఇందులోకి వాటర్ వస్తాయి. ఇందులోకి ఎన్ని వాటర్ వస్తాయి అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఇక్కడ ఎన్ని రోజులు వస్తాయి, ఎన్ని వాటర్ వస్తాయి, ఇది నిండాలంటే దీనికి ఇప్పటికీ ఉన్న పలంగా దీనికి ఇరవై టీఎంసీలు అయితే ఇది నిండుతుంది.
అదే ఎన్ని రోజులు వస్తాయి, ఎంత వస్తాయి, ఎంత వస్తాయి.
ఇరవై టీఎంసీలు వాటర్ కావాలి దీనికి. మరి ఇప్పుడు ఆడ ఎల్లంపల్లిలో ఉన్నదే పదిహేడు టీఎంసీలు, ఎల్లంపల్లిలో ఉన్నదే పదిహేడు టీఎంసీలు. పోనీ పైకెళ్ళి వరద ఏమైనా గట్టిగా వస్తా ఉందంటే అది కూడా లేదు, కేవలము ఒక టీఎంసీ అటు ఇటుగా వస్తా ఉన్నది. మరి ఇది ఇది నింపుతారా లేకపోతే కేవలం వార్తల కోసము? ఇప్పుడు ఎట్లా మనము రై తెలంగాణ రైతాంగం అంతా చూస్తా ఉన్నది, అరే మొత్తం నీళ్లు పోతా ఉన్నాయి మేడిగడ్డ దగ్గర, ఆ ఎందుకు కేసీఆర్ మీద కోపంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం పంపులు ఆన్ చేస్తలేదు, రేవంత్ రెడ్డి కావాలనే చేస్తా ఉన్నారు, రేపన్నాడు ఎండాకాలం వస్తే ఆ ప్రజలు మళ్ళా మా మీద తిరగబడతారనేటువంటి ఒక భయంతో ఇగో మేము ఆన్ చేస్తున్నాము, ఎల్లంపల్లి నుంచి పంపులు ఆన్ చేస్తున్నాం అని చెప్పేసి ఎల్లంపల్లి దాటిన తర్వాత నంది మేడారం దగ్గర ఆ నంది మేడారం పంపులు ఆన్ చేసిరు. ఆన్ చేసిరు. ఇప్పుడు తల్లా నైటు లేట్ నైటు గాయత్రి పంపులు లక్ష్మీపూర్ దగ్గర అవి కూడా ఆన్ చేసిరు.
గాయత్రి గాయత్రి పంపులు అవి కూడా ఆన్ చేసారు, ఆన్ చేసారు
ఇక ఈ ఇళ్లకు వరద వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ కాలువల వరద కెనాల్ నుంచి ఈ ఇళ్లకు వరద వస్తుంది. మరి ఇళ్లకు వరద ఎన్ని రోజులు వస్తుంది, ఏమొస్తుంది అనేది చూడాలి. ఎందుకంటే ఇది ఏమైనా కంటి తుడుపు చర్య అంటాం చూసినాం మనం, అంతే కదా.
అంతే.
ఆ కంటి
పెనం మీద అంటే ఇప్పుడు వేడి ఉన్నది మొత్తం, ఇట్లా పెనం మీద నీళ్ళు చల్లితే ఒకటేసారి సుర్రు అంటే చూడు, అట్లా సుర్రు అన్నట్టు పబ్లిసిటీ చేసుకుంటారు.
ఆ చేసుకుంటారు, తర్వాత కొన్ని
దాని మీద వేసిన నీళ్ళు మాత్రం కొన్నే ఉంటాయి. జస్ట్ ఇప్పుడు అంతా పబ్లిసిటీ సినిమా నడిపిస్తారు రెండు రోజులు.
నడిపిస్తున్నారు. సో కాబట్టి మొత్తానికైతే ఈ మేడిగడ్డ ఆ మేడిగడ్డ నీళ్లు లేకుండా మేము ఈ పంపులను నడిపిస్తున్నాం అనేటువంటి ప్రయత్నం చేయబోతా ఉన్నారు. అయితే ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, వాళ్ళు కేవలం రుణమాఫీ చేసినట్టు లేకపోతే ఇది చేసినట్టు ఆ పబ్లిసిటీ అంటే స్టంటేనా, లేకపోతే పబ్లిసిటీ స్టంటేనా, లేకపోతే మళ్ళీ ఏమన్నా ఆ నిజంగానే చిత్తశుద్ధితోటి మరి ఈ రిజర్వాయర్లు ఈ డ్యాములను నింపుకుంటూ పోతారు అనేది చూద్దాం. ఇక దాంతో పాటు
ఎట్లా అసలు ఎట్లా వస్తుంది వాళ్ళకు? ఆడ నీళ్ళే లేవు కదా, ఎల్లంపల్లిలో నీళ్ళే లేవు.
ఎల్లంపల్లి పదిహేడు టీఎంసీలు ఉన్నాయి అబ్బా నిన్నటి రిపోర్ట్ ప్రకారము.
మరి ఇప్పుడు ఎత్తితే ఆహా ఇప్పుడు సరే ఎత్తి ఐదు ఐదు ఒక అటు ఇటు టీఎంసీ వేస్టేజ్ కింద పోతుంది. పోయినాక పదిహేను టీఎంసీలు పదహారు టీఎంసీలు తీస్తే టీఎంసీ వేస్టేజ్ కింద తీస్తే మిగిలిన పదిహేను టీఎంసీలు వేసుకుంటే ఇంట్లో ఒక ఐదు, మిడ్ లోయర్ మానేర్కి ఒక ఐదు, అటు మీదికి మన అదేది అనంతగిరి దానికి ఒక ఐదు, ఇట్లా పంపిస్తారేమో కిందికి.
ఇంకా ఇప్పుడు నేను చెప్తా ఆ లెక్క కూడా చెప్తా చూడిగో.
ఇది ఇది కనపడుతుందా తరుణ్? ఇది కొంచెం జూమ్ అవుట్ చేయగలుగుతావా? జూమ్ ఇన్ చేయగలుగుతావా? ఇక చూడు, ఇంకా దగ్గర కావాలన్నా కనపడతలేదా? ఇప్పుడు ఇది ఎల్లంపల్లి సుట్రా ప్రభాకర్, ఇగో ఇది ఎల్లంపల్లి.
ఉమ్,
ఈ ఎల్లంపల్లిలో పదిహేడు టీఎంసీలు ఉన్నాయి.
ఉమ్,
ఈ ఎల్లంపల్లి నుంచి ఇప్పుడు గిడికి వచ్చినాక ఒక గిడ నంది నంది మేడారం ట్యాంక్ ఉందా, ఒక గిడ పంపులు పంపించారు నేను రాత్ర.
ఉమ్, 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 ఉమ్,
ఈ పంపులు పంపించారు. ఈ పంపులు పంపిస్తే ఈ వేడికోతే అంటే లక్ష్మీపూర్ ఉంటుంది ఒకటి, ఇంకో ఇడ ఇంకో ఈ లక్ష్మీపూర్ ఉంటుంది.
ఉమ్,
ఈ లక్ష్మీపూర్ పంపులు ఇప్పుడు ఆన్ అయినాయి.
ఉమ్.
ఈ లక్ష్మీపూర్ పంపులు ఆన్ అయ్యి ఇళ్ళ నుంచి వాటర్ ఇప్పుడు ఇగో ఇళ్ళకు మనం నిలబడ్డ రిజర్వ్ అవుతుందో ఇగో ఇళ్ళకి వస్తుంది.
మేడ్ బందలకు వస్తుంది. అలా వరద కాలువలో వస్తుంది అది ఎస్ఆర్ వరద కాలువలోకి వెళ్ళి ఇటు వస్తుంది.
వరద కాలువల వాడి ఇది వరద ఫుడ్ ఫ్లడ్ ఫ్లో కెనాల్ ఇది ఇళ్ళంగా వాడి ఇళ్ళకి వస్తుంది. ఇప్పుడు ఇళ్ళకి వచ్చినాక ఇది ఎంత దీని కెపాసిటీ ఇక్కడ చూడవచ్చు మీరు, ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు అంటే ఇరవై ఆరు టీఎంసీలు ఇది.
టీఎంసీలు.
ఈ ఇరవై ఆరు టీఎంసీలు నింపుకొని ఇరవై ఆరు తర్వాత కింద ఇంకోటి ఇరవై నాలుగు టీఎంసీల ఎల్ఎండి ఉంటుంది. ఎల్ఎండి నింపుకొని ఈ ఈ రెండు నింపుకోవడానికే ఇళ్ళకో ఇరవై ఇళ్ళకో ఇరవై వేసుకో రఫ్గా నలభై టీఎంసీలు కావాలి. ఆడ ఉన్నదంతా ఎల్లంపల్లిలా పదిహేడే
ఇరవై టోటల్ కెపాసిటీ ఇరవై వేసుకుంటే ఆ, ఇప్పుడు ఉన్నది పదిహేడు.
పదిహేడే ఇప్పుడు ఉన్నది అల్లా పదిహేడు. ఈ పదిహేడు తోటి ఈ ఇరవై ఇరవై నలభై టీఎంసీ ఎట్లా నింపుతావు?
ఉమ్,
ఇదొకటి. ఆ ఇంకా ఇటు కిందకి పోతే అనంతగిరి, అనంతగిరి రిజర్వాయర్ ఉంది ఒకటి.
ఉమ్,
అనంతగిరి రిజర్వాయర్ ఎంత కనపడుతుందా? అనంతగిరి రిజర్వాయర్ ఎంత? ఒకటి పాయింట్ ఏడు టీఎంసీలు.
ఉమ్,
ఇది నింపుకోవాలి. దీని తర్వాత కిందకి పోతే రంగనాయక సాగర్ ఉంది, ఇదొక ఒకటిన్నర టీఎంసీ, ఇది నింపుకోవాలి.
ఉమ్,
దీని తర్వాత యాభై టీఎంసీలది మల్లన్న సాగర్ ఉంది.
ఉమ్,
ఈ మల్లన్న సాగర్ యాభై టీఎంసీలు అన్నప్పుడు వరస్ట్ కేసులో ముప్పై నుంచి నలభై టీఎంసీలను నింపాలి ఈ సంవత్సరం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మన ఎండాకాలం ఎంత బాధపడ్డామో అందరం చూసినాం, తెలంగాణ ప్రజలంతా కూడా తాగుతందుకు నీళ్ళు దొరకలే ఈ గోదావరి బెల్ట్ మీద కూడా చాలా ఊర్లకి.
ఉమ్, ఉమ్, అవును.
ఆ దాని తర్వాత ఇట్లా పోతే ఇక ఇంకో ఇక ఇది ఇదంతా స్టెబిలైజేషన్, అది పక్కన పెట్టు. ఇక స్టెబిలైజేషన్ ఇస్తే మేమే ఇచ్చినామంటారు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు. ఇగో ఇదేంది గంధమల్ల కొండపోచమ్మ రిజర్వాయర్.
ఉమ్,
ఈ కొండపోచమ్మ రిజర్వాయర్ కూడా దగ్గర దగ్గర పదిహేను టీఎంసీలు రిజర్వాయర్ ఇది.
ఉమ్,
సో పదిహేను టీఎంసీలు మరి ఇది నింపుకోవాలి. దీని తర్వాత గంధమల్ల ఇదొక తొమ్మిది టీఎంసీల కెపాసిటీ, ఇదొక నింపుకోవాలి. బస్వాపూరు ఇదొక పదకొండు టీఎంసీలు. మొత్తము ఈ తొమ్మిది పదకొండు ఇది ఒక ఇరవై అయింది. ఈడ కొండపోచమ్మ వచ్చేసి ఒక పదిహేను, ఎంత అయింది? ముప్పై ఐదు. ముప్పై ఐదు మల్లన్న సాగర్ ఒక యాభై,
ముప్పై ఐదు, ఎనభై ఐదు,
ఎనభై ఐదు అనంత రంగనాయక సాగర్ ఒకటిన్నర, ఎనభై ఆరున్నర, ఎనభై ఆరున్నర ఇది ఒక ఒకటి ఒకటిన్నర టీఎంసీ అనంతగిరి.
ఉమ్, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది,
ఎనభై ఎనిమిది, ఎనభై ఎనిమిది ఇవి ఒక ఇరవై ఇరవై వేసుకో అంటే ఇరవై ఐదు ఇరవై ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇవి ఒక యాభై టీఎంసీలు, ఇరవై ఆరు ఏమో
ఉమ్, వంద. సో ఓవరాల్గా అంటే మనకు కొద్దిగా వేస్టేజ్ అవి ఇవి పక్కన పెట్టినా వంద టీఎంసీలు అయితే కావాలి.
వంద టీఎంసీల నీళ్లు కావాలి. అంటే వంద టీఎంసీల నీళ్లు కావాల్సిన కాడ ఇప్పుడు మనకు పోనీ మేడిగడ్డ దగ్గర ఎంత పోతా ఉంది?
ఉమ్, అదే వంద టీఎంసీలు రోజు మీద పోతాం, ఒకరి మీద డౌన్ ఉన్నది.
మేడిగడ్డ దగ్గర రోజు పోతా ఉన్నాయి. మనకి ఇప్పుడు ఎన్ని కావాలనో టీఎంసీల నీళ్లు, ఎన్ని టీఎంసీల నీళ్లు కావాలో మన స్టోరేజ్కి అన్ని నీళ్లు మేడిగడ్డ నుంచి పోతా ఉన్నాయి ఇప్పుడు రోజు, ఒకటే రోజు.
ఉమ్, ఒకటే ఒకటే రోజు.
అంటే నువ్వు ఎత్తిపోసుకునే కెపాసిటీ ఉంటే ఒక రోజు ఎత్తిపోసుకోవచ్చు. కాకపోతే మనకు రోజుకు రెండు టీఎంసీలు ఎత్తిపోసుకునే అది ఉంది.
కెపాసిటీ అది ఉంది కాబట్టి
ఇప్పుడు కాలువలు కానీ పంపులు కానీ అన్ని రెండు టీఎంసీలకే చేసి పెట్టి ఉన్నాయి. రోజుకు రెండు టీఎంసీలు లెక్కన ఉన్నా కానీ ఇప్పుడు మనం లిఫ్ట్ చేసుకుంటే దాదాపు రెండు నెలలు నడిస్తే ఇవన్నీ నిండుతాయి. అట్లాంటిది కాంగ్రెస్ సర్కార్ ఎంత మోసం చేస్తా ఉందంటే ప్రజలని, ప్రధానంగా రైతులను ఎంత మోసం చేస్తా ఉందంటే, ఎంత ఇబ్బంది పెడతా ఉంది అంటే వాళ్ళకి అసలు ఆ ఏమంటారు ఆ ఈ ఉన్నటువంటి పదిహేడు టీఎంసీలతోనే మిడ్ మానేరు నింపుతాము, ఆ ఎల్ఎండికి నింపుతాం. నాకు తెలిసి ఎంత డ్రామా చేస్తారంటే ఇళ్ళకి రెండు రోజులు నీళ్ళు వచ్చినట్టు చేపిస్తారు. దాని తర్వాత ఇళ్ళ నుంచి ఈ జర్ర గేట్ల కాడికి అందంగానే ఆ గేట్లు లేపేసి ఎల్ఎండికి పోయినట్టు చేస్తారు, ఎల్ఎండికి పోయినట్టు చేస్తారు.
ఇంతకే కిందికి వదులుతారు, అటు వదులుతారు,
ఈ రెండు జర ఏదో నింపేటట్టు చేస్తారు. అప్పటి లోపల ఆ ఎల్లంపల్లి కూడా ఖాళీ అయిపోతుంది.
ఖాళీ అయిపోతుంది.
ఖాళీ అయిపోయినాక మొత్తానికి ఇక మేము నీళ్లు చేసినాం, మోటార్లు నడిపించినాం, మేము కట్టినటువంటి ఎల్లంపల్లి నుంచే మోటార్లు ఆన్ చేసినాం అని చెప్పేసి చెప్పుకుంటారు. ఇంత
కానీ ఆడికే అక్కడ రైతులు ఎగబడతారు, తిరగబడతారు చూడు వారం రోజులు వారం నుంచి.
తిరగబడతారు ఇప్పటికీ. ఆడ హరి నిన్న మనం వస్తుంటే దగ్గర ఫుడ్ తింటున్నాము, ఆడ బయటకు వచ్చి మాట్లాడుతుంటే అంటారు అలా ఉన్నాయే కొన్ని అని, మరి ఇవన్నీ ఎత్తుకపోతే మరి ఆ నందిమేడ పంపులు ఆన్ అయినే లేదు ఆడ రైతులు అక్కడ అంటున్నారు.
అక్కడ అప్పుడు రైతులు అక్కడ అంటున్నారు,
అరే ఇక్కడ ఉన్నాయే కొన్ని అని మరి అన్ని ఎత్తుకపోతే మరి ఈ కింద ఉన్న పొలాల గట్ట వాడుతారా అని చెప్పేసి ఆడున్న రైతాంగం అనుకుంటుంది. అంటే జనాలకు కనీసము అరే మా నీళ్లు పోతాయి ఇప్పుడు ఆ ఊరోనికి ఈ ఊరోనికి పంచాయతీ పెట్టినట్టు చేసే పరిస్థితి కనపడతా ఉంది.
పంచాయతీ పెట్టినట్టే వేస్తున్నారు.
వస్తుంది ఆడియో. సో కాబట్టి ఇట్లా ఈ లెక్క ప్రకారము కాంగ్రెస్ ఏంటంటే ఇది ఏమంటారు చూస్తావు, ఏదో కుక్క ఏదో ఏమంటారు ఏదో కొట్లాట పెట్టినట్టు, ఆ సాట తౌడు పోసి కుక్కల కొట్లాట పెట్టినట్టు ఇవాళ ఉన్నటువంటి పదే టీఎంసీలోనే మీ ఈడ మోటార్లు ఆన్ చేసినాము, ఆడ మోటార్లు ఆన్ చేస్తున్నాం.
సాట్ల తౌడు పోసి కుక్కల కొట్లా కొట్లాట పెట్టి పెట్టినట్టు చేస్తాను.
ఇంకా ఇలా భూమి పూజలు నీళ్ళ పూజలు కూడా ఉన్నాయో ఇంకా నాకు తెలిసి.
వస్తాయి అంటే ఆడికెళ్ళి దాకా నీళ్ళు రావాలి కదా, ఇటు దాకా వాడు వచ్చేసరికి ఇక్కడ స్టార్ట్ కా వస్తారు కావచ్చు ఇక్కడికి.
ఆ ఇంకా ఇక పూలు ఇక పూల బొకేలు ఏమంటారు గంగాకు పూజలు అవన్నీ కూడా చేస్తారు కావచ్చు ఇవాళ కాంగ్రెస్. చూడాలి ఎట్ట ఉంటుంది అనేది కథ. సో కాబట్టి ఈ విధంగా ఇన్ని మనకి ఇన్ని రిజర్వాయర్లు దాదాపు ఇప్పుడు ఎంతే అది అదొక ఎనభై ఏడు టీఎంసీలు, ఇవి ఒక యాభై టీఎంసీలు, నూట ముప్పై టీఎంసీల కెపాసిటీ మనకి ఇప్పుడు ఉన్నది రెడీగా. తెలంగాణ ప్రాంతానికి తెలంగాణ ప్రజలకు అవసరం వచ్చేటువంటి నూట యాభై టీఎంసీలు నింపు చేసుకుని నూట ముప్పై పైన టీఎంసీలు స్టోర్ చేసుకున్నటువంటి కెపాసిటీ ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఉన్నాయి. కానీ కేవలం పదిహేడు టీఎంసీలు ఉన్నటువంటి ఎల్లంపల్లికి వెళ్ళి లిఫ్ట్ చేసి నేను మొత్తం నింపుతున్నాం, మేము పంపులు ఆన్ చేస్తున్నాం అని కొంచెం కూడా సోయి లేకుండా ఈ వ్యవసాయం మీద ఈ ఇరిగేషన్ మీద కనీసము ఆ మాత్రం అవగాహన కూడా లేకుండా ఆ మినిస్టర్ గారు మాట్లాడడం అట్లనే ఉన్నది. దానికి తాన తందాన బ్యాచ్ జాబా అది కొట్టడం అట్లనే ఉన్నది. ఇలా కొంతమంది చూడాలి పొద్దుగాల న్యూస్లా, నేను ఊరో లేను కాబట్టి కానీ హైదరాబాద్ లేను కాబట్టి అది వస్తా ఉంటే వినుకుంటూ వచ్చినా ఏ ఈ అమ్మ కాళేశ్వరం లేకపోతే నడవనడగా పంపులు అనేది చూడని చెప్తున్నారు పొద్దుగాల.